ఏం చేసావు ఏంటరాది రాక్షడియా నువ్వేంటి కొద్దిగా ఎక్కువగా మాట్లాడుతున్నావు డిపార్ట్మెంట్ అని తెలుసు కూడా ఉండరా అన్నయ్య గారు బాగున్నారా ఫస్ట్ క్లాస్ గా చెప్పండి శ్రావణ మాసం వచ్చింది కదా దీన్ని బట్టి నీకు ఏమర్థమైందో చెప్పు నాకున్నది ఒక కొడుకు వాడికి పెళ్లి చేసేస్తే కృష్ణ రామ అనుకుంటూ ఏ యూరప్ వెళ్ళిపోదాం అనుకుంటున్నా మీ అమ్మాయి మా అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు అవును మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వడానికి కట్నం ఎంతో చెప్పండి చి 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 పైసా కట్టడం మీ అబ్బాయి మా ఇంట్లో అడుగుపెడితే చాలు దగ్గరలో నిశ్చితారు దానికి ముహూర్తాలు ఎప్పుడు ఉన్నాయ్ చెప్పండి పద్దెనిమిదో తరగతి వదిల తొమ్మిది గంటలు రెండు నిమిషాలకి దివ్యమైన ముహూర్తం ఉంది ఆ ముహూర్తానికి ఇవ్వకపోతే నేను ఇస్తాను తాంబలం ఓకేనా అమ్మా చెప్పండి అన్నయ్య నాకు తోడబుట్టిన చెల్లెళ్ళు ఇద్దరు ఉన్నారు బతికి చెడ్డ అయ్యే నాయను ఏనాడు వాళ్ళ ఇంటికి పిలిచి నాకు కప్పు కాఫీ ఇవ్వకపోగా నీచంగా చూశారు నా కూతురు కోసం నేను ఒక్క పైసా కూడా దాచలేకపోయాను నన్ను క్షమించమ్మా అన్నయ్య వాళ్ళిద్దరు బాగుంటే అంతకన్నా కావాల్సిందే ఉంది నీ మంచితనం చూసి నా మనసులో మాట చెప్పేశాను ఉంటానమ్మా సరే చెప్పండి మా అమ్మాయికి సంబంధం కుదిరింది ఎప్పుడు పద్దెనిమిదో తారీఖు ఓ కుర్రాడి చేస్తున్నాడు అతనికి కాల్ టాక్సీలు ఉన్నాయి బాబు పెద్ద షెడ్డు వంద మంది వర్కర్ పని చేస్తారు గుడ్ నేను తప్పకుండా వస్తాను రావటం కాదు బాబు నువ్వే నా కొడుకువి దగ్గరుండి పెళ్లి జరిపించాలి సిరి నా చెల్లి మీరేం వరి కాకండి నువ్వు ఉండగా నాకేంటయ్యా ఉంటాను బాబు చిల్లర లేదండి నా చుట్టూ ఇంతమంది మంచి ఉండగా నాకు డబ్బు ఎందుకయ్యా నువ్వే ఉంచుకో ఇదిగోరీతం వద్దు సార్ నాకు కావలసినప్పుడు అడిగి తీసుకుంటా మీకు ఇబ్బందిగా ఉందిగా నాకు తెలుసురా నేను అప్పు రూపాయలు ఈ షెడ్ ఎప్పుడు మూసేస్తానో నాకే తెలియదు కానీ షెడ్ ఉన్నంతకాలం నా తల తాకిట మీ జీతాలు మీకు ఇస్తాను మీకు ఇష్టం నాకు వద్దురా మీరు బాగుండాలి ఉంచు అమ్మ చనిపోయినప్పుడు నేను ఇలాగే ఇచ్చాను ఈరోజు నుంచి నీకు అన్నయ్యనే కాదు తల్లి తండ్రి అన్ని నేనే నాకు ఎవరూ లేరు నువ్వు తప్ప ఒక్క మాటైనా చెప్పలేదేమ్మా ఫోన్ చేసి మీ పెళ్లి గురించి మాట్లాడారు ఇప్పుడు ఎక్కడ తోడబుట్టకపోయినా అంతకన్నా ఎక్కువ నన్ను చదివించింది మా ఫ్యామిలీకి అండ ఆయనే అక్కడే ఉంటున్నాను చెప్పకూడదు సార్ నాట్ కిల్ ఆర్టిస్ట్ నా టైం బాగుండర్మకాలి ఏకులు తోరంగా నీసంకల్లా కలిసి వస్తుంది లేకపోతే మొదటి రోజు చిరంజీవి బొమ్మ వేస్తున్నప్పుడేసి

జాగ్రత్త చూడు మళ్ళీ వెంకటేష్ గీసవంటే అయిపోయావే బాలకృష్ణ గాని పవన్ కళ్యాణ్ గాని ఎన్టీఆర్ గాని మహేష్ గాని వాడేవాడు ఎవరు సార్ మొన్న టీవీలో చూసామే డాన్స్ చేశాడు రవితేజ సార్ రవితేజ అడుగాని ఇలా ఎవడి బొమ్మైనా వేసావో పెన్సిల్ తో గొంతులు పొడుస్తున్నా అర్థమైందా బొమ్మ సరిగా రాదు దాని రోడ్ మీద అందరి దగ్గర డబ్బులు తెప్పిస్తాటింగ్ మీరీ గుడ్ ఆర్టిస్ట్ నా బొమ్మ గంట్రా చెప్పరా అంటే నేను దొంగతనం చేశానా దొంగతనం చెప్పు అంటే సార్ మీరు నా ఇతరుడు కూర్చొని రివాలర్ పట్టుకొని నా మొఖం చూడు బాగా బాగా అందరు కదా సార్ అందుకే ఆ టెన్షన్ లో మీ మొఖం వచ్చేసింది సార్ వేసావు కదా నా బొమ్మ వేసావో మరి దొంగడి గుమని ఎందుకు ఇయల పోతున్నా నాద మెత్త మార్కా స్పీక్ టు మై सेक्सी డాక్టర్ అఖిల్ చెప్పండి నిన్నటి నుంచి నాకు వంటల బాలేదు చా సింప్టమ్స్ అలానే జబతారా రాత్రంతా నో స్లీప్ వళ్ళంతా హాట్ హాట్ గా ఉంది నరాల్లో బ్లడ్ జమ్ జమ్మందిరుతుంది అబ్బో ఇంకా ఏంట ఈరోజు హాస్పిటల్కి వెళ్ళేదా వీక్లీ హలో ఒళ్ళంతా తిమ్మిరిగా ఉంది రాంగ్ నెంబర్ అన్నయ్య ఏం లేదు ఈరోజు ఈవినింగ్ బయటకి వెళ్తున్నాను హలో ఇక్కడ పేషెంట్ పరిస్థితి ఏం బాగాలేదు హీ నీడ్స్ అ డాక్టర్ డాక్టర్ వస్తే గాని ఏదైనా చేస్తే గాని సెట్ అయ్యేదట్లేదు అవును ఫోన్ కట్ చేస్తామండి మీకు జబ్బు బాగా ముదిరింది నేను హాస్పిటల్ కి వచ్చాక చూస్తాను బై నేను నైట్ రావడం లేట్ అవుతుంది బోన్ చేసి పడుకో వెయిట్ చేయొద్దు అలాగే అన్నయ్య ఏంటన్నయ్య అతనంటే నీకు బాగా ఇష్టమా ఎప్పటించో చేస్తున్నావు ఒకసారి నాన్న చెప్పాడు నీకు పెళ్లి అయిందని ఇతర ఒకసారి అతన్ని నాకు పరిచయం చేయి పెళ్లి ఏర్పాటు చేయాలి ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే అతన్ని కలవడానికి వెళ్తున్నాను నువ్వు వస్తే అతని పరిచయం చేస్తాను ఏంటి అరుస్తున్నావు రే ముగుడా ఇక్కడ మా అన్నయ్య ఉన్నాడు అర్థం చేసుకోకుండా ఓ రింగ్ మీద రింగ్ ఇస్తావేంటి వాడేవాడు రూమ్ లో రావడానికి వాడుకోసారి ఫోన్ ఎవరనుకున్నావు మా అన్నయ్య అబ్బో మీరిద్దరు ఒకేసారి కలిసి పుట్టినట్టు మాట్లాడుతున్నావు చెప్పేది విను ఐ జస్ట్ టోల్ మై బ్రదర్ అబౌట్ యు ఆహా ఫ్రెండ్షిప్ డే రోజున నీకు తన్న ఇంట్రడ్యూస్ చేస్తున్నాను అది మ్యాటర్ ఓకేనా అప్పుడు దాకనే ఉండాలి కదా అసలే హెల్త్ బాలేదు ఇంజెక్షన్ ఇవ్వనా వద్దు టాబ్లెట్ ఇవ్వనా వద్దు మరి కావాలి హలో బయలుదేరేవాలేదా కాసేపాకు బయలుదేరు అమ్మని గుళ్ళో దింపేసి వస్తా could half an hour only waiting. Sorry, no bail Okay. Now, my dear friends, everybody needs a friend in life. Say yes or no. Yes! Can we live with our friends? No! You know, friends are forever. Forever. Yes. So I wish you all a very happy ఫ్రెండ్షిప్ Day! Happy Friendship Day, thank you. Hello. Friends, huh? Oh, no. Close, huh? Hmm. Paga మీ చెల్లికి లైట్ కొట్టానుకో నువ్వు ఊరుకుంటా పోని నీ గర్ల్ఫ్రెండ్కి ఫ్రెండ్ కి లైట్ వేసానుకో నువ్వు ఏం చేస్తావు కదా ఇక ఫ్రెండ్షిప్ ఏ ఉందిరా ప్రతిరోజు క్లబ్ కు వచ్చినప్పుడు నీ చేత బిల్లు కట్టించానుకో నీ ఇది నాకు వచ్చాను కానీ మీరు ఫ్రెండ్షిప్ కోసం ప్రణాళిస్తాం అని చెప్పుకుని చూసారంట్రా గొంగులో ఫ్రెండ్షిప్ ఏం కాదు ఓరే గొడవలు జరిగి పోలీసులు వస్తే మీ ఇద్దరితరులో ముందెవరు పరుపుతారు మీకే తెలుసు ఫ్రెండ్షిప్ లేదు గుర్తు లేదు ఇంకోసారి ఫ్రెండ్షిప్ వాగారు చెప్పు తెగుద్ది కరెక్ట్ కదా చెప్పు చెప్ప

నువ్వు అంటే నేను నా ఫ్రెండ్ ఎందుకు మీ నా ఫ్రెండ్ని కొడుతున్నా ఆగండి స్టాప్ ఇట్ మామా ఎందుకు మామా ఇలా కొట్టుకుంటారు మీ ఇద్దరికి ఏంటి మామా ఈ గొడవ ఫర్ గాడ్ కంట్రోల్ యువర్ సెల్ఫ్ ఆన్ దిస్ బిగ్ డీ డే యూర్ ట్రైన్ టు క్రియేట్ హ్యావ్ ఇన్ మై క్లబ్ ఐ హేట్ దిస్ ఫెలో డోంట్ డూ ఇట్ మామా లివిట్ సరే నీ బాయ్ఫ్రెండ్ ఫ్రెండ్ పరిచయం చేస్తాను వెరీ సరే కొంప తీసి వీడేని మాత్రం చెప్పకు నీకు అన్నయ్య ఉన్నాడని చెప్పావు వీడేనా చెల్లి వంక చూస్తే కళ్ళు పీకేస్తాను రే అది నీ చెల్లి అని నాకు తెలియదురా ఇప్పుడే తెలిసింది నాకింకా లవ్ ఎక్కువైంది భలే దొరికేవరా నాకు వాడి మంచి తన గురించి నాకు చెప్తున్నావా నాకైనా ఎక్కువ తెలుసా నీకు వాడు మనిషే కాదు మనసే లేదు వాడికి వాడేలా ప్రేమించా వాడిని తప్ప ప్రపంచంలో ఎవరిని పెళ్లి చేసుకున్నా ఒప్పుకుంటాను నేను అసహ్యం నాకు వాడంటే అడుగు వాడినే అడుగు మా అన్నయ్య నిన్నెందుకు అసహించుకుంటున్నాడని మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఎందుకు కోపం ఈ ఎనిమిది ఎప్పటి నుంచి ఎనిమిటి కాదు ఫ్రెండ్షిప్ నేనంటే వాడి కోపం వాడి మూర్ఖత్వం అంటే నాకు కోపం నన్ను అపార్థం చేసుకున్నాడని ఇంకా కోపం నేను వాడు బెస్ట్ ఫ్రెండ్స్ వాడు నేను తిండి కోసం స్ట్రగుల్ అయ్యేవాడు ఢిల్లీ నుంచి వాడొచ్చాడు వైజాగ్ నుంచి నేను వచ్చాను ఇద్దరం ఎన్నో కష్టాలు పడ్డాం ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం వాడికో చెల్లుండేది పేరు సాషా చాలా మొండిది పంతం ఎక్కువ అనుకున్న సాధించే వరకు నిద్రపోయేది కాదు అ బాయ్ తను కూడా గ్రాడ్యుయేట్ ముగ్గురు ఉద్యోగాల కోసం తిరిగేవాళ్ళం తిండి లేక మేము ఇబ్బందులు పడుతుంటే లంచం అడిగేవాళ్ళం వీళ్ళందరినీ చూస్తుంటే కడుపు రగిలిపోయేది సిస్టమ్ మీద అసహ్యం కలిగింది వీటికి తోడు ఒకరోజు సాషాకి విపరీతమైన కడుపు నెప్పొచ్చి అపెండిసైటిస్ ఆపరేషన్ చేయాలన్నారు చేతిలో డబ్బు లేదు ఆ అమ్మాయిని ఎలాగైనా బతికించుకోవాలని జీవితంలో మొట్టమొదటిసారిగా దొంగతనం చేశాను అక్కడి నుంచి మా లైఫ్ స్టైల్ మారిపోయింది మా కష్టాలు తీరిపోయాయి దేశంలో ఇంతమంది ఇల్లీగల్ గా సంపాదిస్తున్నారు ఇన్ని స్కాములు జరుగుతున్నాయి మేము ఆ దావలు వెళ్తే తప్పులేదనిపించింది అప్పటి నుంచి దొంగలుగా మారిపోయాం

హలో మీరు ఇక్కడికి వస్తే నా పుచ్చి పేలిపోద్ది వెరీ గుడ్ ఇంకెవర హీరో అవుదాని ట్రై చేస్తున్నారా ఇందా నుంచి చూస్తున్నాను ఏంటి అమ్మాయి సైట్ వేస్తున్నావా ముద్దు పెట్టుకోవాలనుందా ముద్దు పెట్టుకోవాలనుందా ఇంతకన్నా మంచి టైం దొరకదు పెట్టి ఉంటే ఓకే ఇష్టం లేకపోతే లాక్కోట్స్ ఎవ్రీబడి నా యూ కెన్ కాల్ ద పోలీస్ టాక్ టు ప్రెస్ ఎనీథింగ్ యూ వాట్

ఈ బర్త్డే చాలా హ్యాపీగా ఉందిరా దొరకలేదు కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నావు దొరుకుంటే జైల్లో ఉండేవాళ్ళం లేడీస్ సెల్ నువ్వు పక్క సెల్ లో మేము లేదురా జైల్లో నేను నేను నీతోనే ఉంటాను అలా ఒప్పుకోరమ్మా ఎందుకు ఒప్పుకోర్రా బేబీ నేను నీతోనే ఉంటానురా నన్ను విడిచి వెళ్ళకురా వింటున్నావా

టైం అయింది అన్న వెయిట్ చేస్తూ ఉంటాడు ఏ పిచ్చు పట్టిందా హలో